ఎక్కడి మాటలు అక్కడే వదిలేయాలి, ఎక్కడ దుమ్ము అక్కడే తుడిచేయాలి అంటూ ఈ twelfth week nomination fire వేరే లెవెల్లో ఉంది. మొత్తానికి తనుజని టార్గెట్ చేస్తూ వచ్చేసారు హౌస్ అంతా. ఇమాన్యుయల్ నుండి సుమన్ వరకు, ఇక ఆఖరికి నాన్న నాన్న అంటున్న భరణి వరకు అందరికందరూ ఈసారి తనుజని అటాక్ చేస్తూ వచ్చేసారు. ఇక భరణి దివ్య విషయంలో స్టాండ్ ఎలా తీసుకున్నారంటే ఆఖరికి తనుజని కూడా నామినేట్ చేయాల్సి వచ్చింది. ఇక కళ్యాణ్ విషయానికి వస్తే చెలరేగిపోయాడు. ఇక డెమోన్ పవన్ని నామినేట్ చేస్తూ వచ్చాడు. డెమోన్ అసలు నీలో ఒక స్టాండ్ తీసుకునే క్వాలిటీయే లేదు, నీకోసం నువ్వు ఆట ఆడినప్పుడు నీకోసం మేమెందుకు ఆట ఆడాలి అంటూ కళ్యాణ్ ఇక్కడైతే చెలరేగిపోయాడు. మిత్రువులే శత్రువులుగా, శత్రువులే మిత్రువులుగా మారిపోయారు. ఈ వీకెండ్ నామినేషన్లో అయితే అందరికందరూ కూడా నామినేట్ అవుతూ వచ్చేసారు. ఆఖరికి తనుజ అయితే హౌస్ మేట్స్ అందరితో కూడా గొడవలు పడాల్సి వచ్చింది. ఇక వాళ్ళు చేస్తున్న అన్నెసెసరీ నామినేషన్ని చూసిన తనుజ అయితే తట్టుకోలేకపోయింది. ఇక అందరు కూడా ఇలా ఉన్నారు ఏంటి అన్నట్లుగా రియాక్షన్ ఇస్తూ వచ్చేసింది. మొత్తానికి అయితే రీతు తప్పించి మిగతా హౌస్ మేట్స్ అందరినీ కూడా నామినేషన్లోకి లాగేశారు అందరికందరూ కలిసి. మొత్తానికైతే ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.